హలో అండి, నేను మహాలక్ష్మిని. తలకాయ కూర అయితే వండుతున్నానండి. తలకాయ తీసుకొచ్చారు మా ఆయన గారు. ముందుగా తలకాయని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. మొత్తం శుభ్రంగా క్లీన్గా చేస్తారు. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఆయిల్ పోసుకుంటున్నానండి. సరిపడా ఆయిల్. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగానే కుక్కర్లో తలకాయని ఉడికించాను కదండి, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చక్కగా మసాలా అంతా పట్టేటట్టు తిప్పుకోవాలి. కొంచెంసేపు మంట సిమ్లో పెట్టుకొని ఉడికించాలండి. అయితే తలకాయలో బ్రెయిన్ వస్తుంది. ఈ బ్రెయిన్ అయితే ఇప్పుడైతే వేయకూడదు, అది ఎప్పుడు వేయాలో మీకు చూపిస్తాను. టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉడికిద్దాం. టమాటా అంతా చక్కగా మగ్గిందండి. కారం వేస్తున్నా, మూడు స్పూన్లు వేసాను. తలకాయ కూర కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్లో ఎప్పుడైనా సరేనండి కారం మనకి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. డైలీ వండే కూరలతో కొంచెం తక్కువగా వేసుకుంటాం కదా, నాన్ వెజ్ వండినప్పుడు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే కూర బాగుంటుంది. కుక్కర్లో ఉడికించాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువే పోసుకోండి. సుమారుగా ఒక చిన్న లోటా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. బ్రెయిన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ పులుసు మధ్యలో వేయాలండి. దీన్ని మధ్యలోనే వేయాలి, దాన్ని కదిలించకూడదు. కదిలించకుండా ఉడికించాలి. మూత పెట్టేసుకోవాలి. మనకి తలకాయ కూరలో చారు కావాలి కదండి. చారువ మనకి చిక్కగా, మరీ పలసా కాకుండా కొంచెం చిక్కగా కావాలంటే మీకు మసాలా చూపిస్తాను రండి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాజికాయ నేను కొంచెమే తీసుకుంటున్నాను, చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలండి. ఇవి వేయించుకోవాలి. తలకాయ కూరలో టేస్ట్ని పెంచేది మిరియాలు. మిరియాల పొడి వేయాలి కదా, అందుకని బ్రెయిన్ అయితే తీసేస్తున్నా. దంచుకున్న మిరియాల పొడి కూడా వేసేయాలండి. కూర బాగా టేస్ట్ వస్తుంది. ఎంతైనా తలకాయ కాళ్ళు చారువా కదా. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పెట్టుకున్న ధనియాల పౌడర్ మొత్తం వేసుకోవాలండి మసాలాలు. ఇంతేనండి, గుమగుమలాడిపోయే తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.